కేదారేశ్వరనాథ్ రండి. ఈయన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. మొదటి సంవత్సరమే 14 ఎకరాలు చేసి అన్ని దేశవాళీ వరి విత్తనాలతో చేస్తా మన దేశవాళీ ఆవులను కాపాడుతున్నారు. కృష్ణా జిల్లాలో చేస్తున్నారు. ఆయన ఇక్కడ షాప్ కూడా పెట్టారు. ఆయన పండించిన వస్తువులు మాట్లాడవలసిందిగా కోరు.
నేను మొట్టమొదట ప్రకృతి వ్యవసాయం చేసి 14 ఎకరాల సేద్యం చేశాను. నేను చేయకముందు నుంచి కూడా Vijaya Ram గారు వీడియోలు ఫాలో అవుతూ Vijaya Ram గారు పరిచయం అయినప్పుడు కూడా చాలామంది ప్రోత్సహించినప్పుడు చాలామంది ఎవరు కొంటారు ఎవరు చేస్తారు అన్నప్పుడు నాతో పాటు కొంతమంది చేసే మిత్రులు చేసి మేము 6 నెలలు నిలవ పెట్టలేము, ఎవరు కొంటారు, అదే కనుక కెమికల్ ఫార్మింగ్ చేస్తే వాడు అది వస్తాడు కొనుక్కుని ఇల్లుకి పట్టుకుపోతాడు అన్నప్పుడు నాకు చాలా బాధేసి అది నేను తీసుకోవడం జరిగింది. ఒకసారి మీరు ఆలోచించండి, ఈ రోజున ఇక్కడ 5 రోజులు కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నాం అనుకుంటున్నారు మీరు? ప్రకృతి వ్యవసాయం చేయండి, రైతులుగా మారమని Vijaya Ram గారు గత 14-15 సంవత్సరాలుగా చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదు, రైతులు మారారు. కానీ రైతుల దగ్గర ధాన్యం కూడా కొన్ని కొనుక్కుంటున్నారు లోకల్గా, లేకపోతే స్వామివారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ విషయంగా ఏంటంటే ఏదో మీటింగ్ పెట్టారు, ఇవాళ వచ్చాము రేపు మర్చిపోయాం అనేది కాకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం బోధించేయాలి, మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవాలి, కొన్ని అలవాట్లు మార్చుకోవాలి అనే ఒక అభిప్రాయంతో Vijaya Ram గారు మీటింగ్ పెట్టారు. అవునా కాదంటారా? అంతే కదా. ఇప్పుడు నేను Vijaya Ram గారు ఒక విషయంగా మాట్లాడుకున్నప్పుడు గత 4-5 నెలల క్రితం, అయ్యా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, ఇది ఎంతమంది తింటున్నారు, నూటికి ఎంతమంది మారారు అంటే అసలు గురువు గారి దగ్గర నా దగ్గర సమాధానం కూడా లేదు. ఎంతమంది మారారు అనుకుంటున్నారు మిత్రులారా మీరు? నూటికి ఒక 5% మారారు అనుకుంటున్నారా మీరు? 5% కాదండి, 1000లో 4% లేరండి. మనం చూసుకుంటే మన ఊళ్ళో ఎంత మారారు, మనం ఎంత మారాము అని ఒక్కసారి మీరు గమనించారా ఎప్పుడన్నా? కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, 2 కేజీలు బియ్యం కావాలి, 3 కేజీలు బియ్యం కావాలి, బీపీ ఉంది, షుగర్ ఉంది, మా మదరు ఇంటి దగ్గర ఉంటుంది, బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. నాకు అప్పుడు చాలా బాధగా ఉంటుంది. ఇవి వచ్చాక తినడం కాదు మిత్రులారా, వచ్చాక తింటే ఒక 50% అవుతున్నాము, రాకముందు తింటే ఆరోగ్యం బాగుంటుంది కదా. అది ఎంతమంది గమనించారు? ఇది మాట ఎందుకు చెప్తా ఉన్నాను, చాలా బాధతో చెప్తా ఉన్నాను. ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని మార్చడానికి ఇష్టపడుతున్నారు తప్ప, ఒక డాక్టరు 30 రోజులు 40 రోజులు కోర్సు ఇస్తే ఆ కోర్సు వాడిన తర్వాత హాస్పిటల్లో ఆ డాక్టర్ ఇచ్చింది మనకు తగ్గకపోతే డాక్టర్ని మారుస్తున్నాం.
అంతేనా? మనం తినే భోజనం ఎందుకు మార్చలేకపోతున్నారు? అదొకసారి మీరు ఆలోచించండి. మనం ఎందుకు వచ్చామన్నది ఒకసారి ఆలోచించి, లేదా ఇక్కడ భోజనం బాగుంది బాగుంది అని నా దగ్గర చాలామంది చెప్తాను. నేనన్నాను, అమ్మ బాగుంటుంది, మనం కూడా కష్టంగా కాదు ఇష్టంగా చేసుకోండి. ఒక 45 రోజులు తిని మన ఆరోగ్యం ఎలా ఉంది అని చూసుకోండి అమ్మా అంటే, లేదండి నాకు 1 కేజీ చాలు, మీకు ఎంత నచ్చితే అంత పట్టుకెళ్ళండి అమ్మా, కావాలంటే నేను ఆర్డర్ పెడతాను, దాని గురించి ఏం లేదు, మీకు ఎక్కడికైనా నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను అన్నప్పుడు నాకు తెలిసిన మిత్రులు ఇక్కడ నేను బియ్యాలు అవి ఇచ్చాను. వాళ్ళు కొంతమంది వచ్చారు, కాకినాడ నుంచి కానీ, రాజమండ్రి నుంచి కానీ, పాడేరు నుంచి కానీ, నిన్న కానీ వాళ్ళు కానీ వచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చిన మిత్రులు కూడా మీరు గైడెన్స్ ఇస్తే నేను చేస్తానంటే, మనం గైడెన్స్ ఇచ్చేది ఏం లేదండి, గురువు గారు Vijaya Ram గారు ఉంటారు, మీకు నేను అందుబాటులో ఉంటాను, అందువల్ల సలహాలు సూచనలు ఇస్తాం, ముందు ఆవులు తీసుకుని చేయమని ప్రోత్సాహం జరుగుతుంది. మిత్రులారా ఒకటి ఆలోచించండి, చాలామంది ఏంటంటే వ్యవసాయం చేయొచ్చు చేయలేకపోవచ్చు. మీరు టైం కేటాయించి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి బియ్యాలు మీరు ఏం తినగలుగుతారో అవి తెచ్చుకుని మీరు మారే ప్రయత్నం చేయండి. ఇది మీరు అందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మారాలని ఆశిస్తున్నాను. కానీ నాకు మాట్లాడుతున్నా చాలా బాధగా ఉంది మిత్రులారా, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి నెల నెలలు వాడేది అపాయింట్మెంట్ తీసుకుంటే 24 గంటలు కూర్చోబెట్టి లేకపోతే 2 రోజుల తర్వాత రమ్మంటే ఇష్టపడుతున్నారు తప్ప ఇది తినడానికి ఎందుకు ఇష్టపడట్లేదు. మీరు మారే ప్రయత్నం చేయండి, మీరు మారతారని నేను ఆ భగవాన్ని కోరుకుంటూ నమస్తే. మిత్రులారా నేను నెంబర్ వేసుకోండి ఒకసారి, 8374879745, 8374879745.